హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ట్రెడిషనల్ స్వీట్ చేయబోతున్నాను. అంటే పండగలప్పుడు ప్రసాదంలో పూర్ణం బూరెలను ఎక్కువగా చేస్తుంటాం కదా. ఇవి చేయడంలో చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. కానీ నేను చెప్పే టిప్స్ అండ్ ప్రాసెస్ ఫాలో అయ్యి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ముందుగా ఇవి ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు మినప్పప్పుకి 1.5 కప్పు బియ్యం తీసుకున్నాను. ఇవి ఒక రోజు ముందే నానబెట్టి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేస్తే పిండి పులిసి సోడా ఉప్పు వేసే పని లేకుండా సాఫ్ట్గా వస్తాయన్నమాట. తర్వాత పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, ఇవి ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇవి ఒక 2 గంటలు నానబెట్టి కుక్కర్లో 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. దీనికి బెల్లం పావు కేజీ పట్టింది. ఈ బెల్లం డైరెక్ట్గా ఈ పప్పులోనే వేసి తిప్పుతూ ఉంటే ముద్దలాగా దగ్గర పడుతుందన్నమాట. చూసారు కదా, స్ట్రక్చర్ ఎలా ఉంటుంది. ఇలా దగ్గర పడగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఆరిపోయిన తర్వాత పూర్ణం పిండి ముద్దగా చేసుకోవడానికి బాగా వస్తుంది. ఇంతలో ఆయిల్ వేడి చేసుకుందాం. మినప్పప్పు, బియ్యం ఈ రెండు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి కూడా తీసుకుందాం. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి. దీనిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న పూర్ణం పిండి ఉంటుంది కదా, ఇలా ముద్దలా చేసి ఈ పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసుకోవడమే. ఈ పిండి లూజ్గా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. నేనైతే స్పూన్తో వేసుకుంటున్నా, చేతితో అయినా వేయొచ్చు. ఫస్ట్ టైం చేసేవారికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, చేసే కొద్దీ ఇంత సింపుల్గా అనిపిస్తుంది. పూర్ణం వేసిన వెంటనే తిప్పేయకండి, కొంచెం కాలిన తర్వాత తిప్పేస్తే సరిపోతుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, అబ్బా ఇంత సింపుల్గా అనిపిస్తుంది. పూర్ణం బూరెలు చేసుకోవాలి అనుకున్నప్పుడు మినపప్పు బియ్యంతో చేసి పెట్టుకుంటాం కదా, ఆ పిండి స్ట్రక్చర్ గట్టిగా ఉండాలి, లూజ్గా ఉండకూడదు. అలా ఉంటే కనుక చాలా సాఫ్ట్గా బాగుంటాయి. ఇలానే మీరు ట్రై చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.